సొంత తమ్ముడు కాశీని సొంత నాన్నమ్మ పారిజాతం ముందు కలిసిన జ్యో పెద్ద స్కెచ్చే వేసింది. కాశీని తనవైపు తిప్పేసుకుంది. గౌతమ్ నిజస్వరూపాన్ని కాశీ ద్వారా సుమిత్రకు తెలియపరచాలని స్కెచ్ వేసింది. ఈ క్రమంలోనే Karthika Deepam కథనం ఉత్కంఠగా మారింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. జియో అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే సుమిత్ర కుటుంబం ముందే కాదు కాశీ ముందు కూడా మన దీపక్క దోషిగా మిగిలిపోనుంది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. దీప, కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు తమ ఇంట్లో వంటగదిలో. బావా ఎంతైనా గౌతమ్ చెడ్డవాడు. మరి జ్యోత్స్న తాళి కట్టించుకునే పరిస్థితి వచ్చేస్తే మనం తప్పు చేసినట్లు అయిపోతుంది కదా, ఎలా ఆపగలం అంటుంది. అయ్యో దీపా, జ్యోత్స్న గౌతమ్తో పెళ్లి డ్రామా మొదలుపెట్టింది కాబట్టి తనతోనే మనం డ్రామా ముగిసేలా చేస్తాం. అయితే ఇక్కడ ఒక ప్రమాదం ఉంది. జ్యోత్స్న పారులది క్రిమినల్ మైండ్ కాబట్టి తాతకో అత్తకో మావయ్యకో ఏదైనా ప్రమాదం తలపెట్టి కూడా నిశ్చితార్థం ఆపుకోవాలని ప్రయత్నించొచ్చు. అందుకే మనం మనల్ని కాపాడుకోవడంతో పాటు మన ఫ్యామిలీని కూడా కాపాడుకోవాలి. ఏమాత్రం తేడా రాకూడదు అంటాడు కార్తీక్. దీప అంతా విని సరే అంటుంది. అయితే దీప మాత్రం జియో జీవితం గురించి గౌతమ్ నాటకాల గురించే ఆలోచించడంతో, ఓ మరదలా, చిన్న మరదలి నుంచి నిన్ను కాపాడటమే కాదు, ఆ గౌతమ్ గాడి నుంచి చిన్న మరదలిని కూడా నేనే కాపాడతాను. ఎందుకంటే మన ఎజెండా మనుషుల్ని చంపడం కాదు, మార్చడం అంటాడు కార్తీక్ నవ్వుతూ. కార్తీక్ అలా మాటివ్వడంతో దీప నవ్వుతుంది సంతోషంగా. మరోవైపు సీన్ కట్ చేస్తే కాశీ, జియో, పారు ఒకచోట కలుస్తారు. నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నట్లు అంటాడు కాశీ కోపంగా జియో, పారులతో. జియో పారు మౌనంగా ఉండటంతో, చెప్పండి, మీ ఇంటికి వచ్చి గొడవ చేసినందుకు తిట్టడానికి రమ్మన్నారా నన్ను అంటాడు కాశీ. సారీ తమ్ముడు అంటుంది జియో. తమ్ముడు అని పిలిచే అర్హత మా దీపక్కకు మాత్రమే ఉంది, నీకు కాదు అంటాడు కాశీ. వెంటనే పారు కోపంగా, రేయ్ ఏంట్రా బుర్ర సరిగా పనిచేయడం లేదా? నీకోసం అది అన్ని మెట్లు దిగి వస్తే పోజులు కొడుతున్నావ్, అసలు నిజం అని తనే నీకు అసలు అక్కా అని చెప్పేయబోతుంది పారు కాశీకి. వెంటనే జియో గ్రానీ కూల్ అంటూ అడ్డుపడిపోతుంది జియో. గ్రానీ వివరాలు అవసరమా, నేను మాట్లాడుతున్నాను కదా, తమ్ముడికి ఆవేశం ఎక్కువ, కానీ ఈ అక్కకు సహనం చాలా ఉంది అంటుంది జియో పారుతో కూల్గా నటిస్తూ. వెంటనే కాశీ, ముందు నన్ను అసలు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారో అది చెప్పండి అంటాడు. చెబుతాను తమ్ముడు, నేను కాంచన అత్త విషయంలో మీ అక్కను నమ్మకుండా తనను ఇంటికి వెళ్లకుండా చేశాను. దానివల్ల కాంచన అత్త ప్రమాదంలో పడింది, ఓకే ఒప్పుకుంటాను. నువ్వు కూడా ఇంటికి వచ్చి గొడవ చేశావ్ కదా, అంటే తప్పు చేశావ్. సో నువ్వు చేసిన తప్పుకి నేను చేసిన తప్పుకి చెల్లుకు చెల్లు తమ్ముడు అంటుంది జియో.
జియో మాటలకు కాశీకి కోపం వస్తుంది. వెంటనే కోపంగా, నేను న్యాయం అడగటానికి వచ్చాను అంటూనే, అయినా ఇది చెప్పడానికే నన్ను ఇక్కడికి పిలిచారా అంటాడు కాశీ. లేదు తమ్ముడు, నీకు సాయం చెయ్యడానికి పిలిచాను అంటుంది జియో. ఏంటది అంటాడు కాశీ. నీకు పది లక్షలు కావాలని గ్రానీ చెప్పింది. రౌడీలు వెంబడిస్తున్నారని నాకు తెలిసింది. అందుకే సాయం చెయ్యడానికి వచ్చాను అని చెక్ రాసి అందిస్తుంది జియో. కాశీ తీసుకోకపోతుంటే పారు తెలివిగా, రేయి తీసుకోరా అని బతిమలాడి బతిమలాడి సరే అప్పుగా తీసుకోపోని అని మెలికిపెడుతుంది. ఇక పారు ఎప్పుడైతే అలా అంటుందో కాశీ ఆలోచనలో పడతాడు. ఇప్పటికిప్పుడు పది లక్షలు అంటే నీకు ఎవ్వరూ ఇవ్వరు. కనీసం మీ బావ కూడా సరిపెట్టలేడు. అందుకే అప్పుగా తీసుకో అంటుంది జియో. దాంతో కాశీ సరే అయితే తీసుకుంటాను, తిరిగి ఇచ్చేస్తాను. అయితే ఈ నిజం మన ముగ్గురి మధ్యే ఉండాలి అంటాడు కోపంగా. సరే అంటారు జియో, పారులు. చెక్ అందుకున్న కాశీ తన సొంత అక్క జియోతో, అవును నువ్వు సాధారణంగా ఫలితం లేకుండా సాయం చేయవ్ కదా, నీకు ఏదైనా నాతో పడిపడిందా అంటాడు కాశీ అనుమానంగా. అవును అంటుంది జియో. ఏంటా సాయం అంటాడు కాశీ. ఏం లేదు, నాకు గౌతమ్కి పెళ్లి కుదిరింది, త్వరలో నిశ్చితార్థం. అయితే గౌతమ్ మంచివాడు కాదు అని చెప్పిన దీపే తిరిగి మంచివాడు అంటోంది. కాని మా అమ్మ చాలా భయపడుతుంది నా పెళ్లి గురించి. అసలు ఆ గౌతమ్ మంచివాడా చెడ్డవాడా? వాడ్ని ఫాలో అయ్యి వాడి వివరాలు అన్నీ తెలుసుకుని అసలు నిజం ఏంటో మా అమ్మకు నువ్వే చెప్పాలి అంటుంది జియో. దానికి అంత అవసరం ఏముంది, మా దీపక్క చెప్పిందంటే గౌతమ్ మంచివాడే అయ్యి ఉంటాడులే అంటాడు కాశీ నమ్మకంగా. వెంటనే పారు, అలా కాదురా, ఇది జీవితం కదా, రేపు పెళ్లి అయ్యాక వాడు చెడ్డవాడు అని తెలిసింది అనుకో, అప్పుడు మీ పెద్దమ్మ సుమిత్ర, పెదనాన్న దశరథ్ లే బాధపడతారు. అది ఆలోచించు, ఈ పని చేసిపెట్టరా అని రిక్వెస్ట్ చేస్తుంది పారు. దాంతో కాశీ సరే అని వెళ్ళిపోతాడు. దాంతో జియో పారులు సంబరపడతారు. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావే, తమ్ముడికి సాయం చేశావ్, పెళ్లి ఆపడానికి ప్లాన్ వేశావ్ అంటుంది పారు. ఈ ఐడియా రావడానికి నువ్వే కారణం గ్రానీ. కాశీగాడు సమస్యలో ఉన్నాడని నాకు చెప్పడం వల్లే ఈ ఐడియా వచ్చింది. ఈ దెబ్బకు మళ్లీ దీపే దోషిగా మిగులుతుంది అంటుంది జియో. ఇక కాశీ జియో పారులకు మాటి ఇచ్చి వెళ్ళాడు. అప్పుగా పది లక్షలు తీసుకున్నాడు కాబట్టి ఆ గౌతమ్ని ఫాలో చేస్తాడు. ఈ క్రమంలోనే దీపకు కనిపించిన గౌతమ్ చరిత్ర మొత్తం కాశీకి తెలిసే అవకాశం ఉంది. నిజానికి గౌతమ్ రమ్యను తల్లి చేయడంతో పాటు వేరే అమ్మాయితో రొమాన్స్ చేయడం మన దీపక్క ఆల్రెడీ చూసింది.
ఈ గౌతమ్ జ్యోతో పెళ్లి అయ్యేదాకా అయినా కుదురుగా ఉండే మనిషి కాదు కాబట్టి కాశీకి ఎక్కడో చోట దొరికే అవకాశం ఎక్కువగా ఉంది. అప్పుడే దీప అబద్ధం చెప్పిందని కాశీకే ముందు తెలుస్తుంది. ఇక కాశీ కాని గౌతమ్ గురించి తెలుసుకుంటే డైరెక్ట్గా జియో కోరుకున్నట్లు సుమిత్ర దగ్గరకు వచ్చి ఆ గౌతమ్ మంచివాడు కాదు పెద్దమ్మ అని నిజం చెబుతాడా, లేక ముందు కార్తీక్ని కలిసి నిజం చెబుతా అనేది ఉత్కంఠగా మారింది. కార్తీక్ని కలిసే అవకాశం తక్కువ. ఎందుకంటే జియోపారుల మధ్య పది లక్షల అప్పు సంగతి కూడా ఉంది. అది చెప్పాల్సి వస్తుందని కార్తీక్తో చెప్పకపోవచ్చు కాశీ. మరోవైపు కాశీ చెబితే నమ్మరనే నమ్మకంతో గౌతమ్.